హాయ్ అండి, మీ పద్మ వచ్చాను మరి పద్మ కిచెన్లోకి. ఈవేళ గోంగూర ఎండ్రేలు వండుతున్నాను. పచ్చిమిరకాయలు వేయించుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు గోంగూర మగ్గ పెట్టుకుందాం. హాయ్ ఫ్రెండ్, బాగున్నారా అందరూ? ఈ మధ్యన లైవ్ చేయదు, లైవ్ అంటే లైవ్ అలవాటు అయిపోయింది, లైవ్ చేయట్లేదు అంటున్నాను. పెద్ద వీడియోలు ఏం చేయట్లేదు నేను, కర్రీస్ వీడియోలు ఏం చేయట్లేదు. పచ్చిమిర్చి గోంగూర బాగా మగ్గబెట్టుకుందాం. దీంట్లో కొంచెం సాల్టు, కొంచెం తగినంత పసుపు వేసుకుందాం. పసుపు, సాల్ట్, గోంగూరలు ఎక్కువగా సాల్ట్ పడుద్ది. బాగా ఫ్రై చేసుకుందాం గోంగూర ఉడికిదాకా. ఈలోగా ఎండ్రాయిలు అంటే ఎండ్రాయిలు పొట్టు, చిన్న చిన్న ఎండ్రాయిలు ఉంటాయి కదా అవి అండి. కొంచెం గోరెచ్చటి నీటిలో కడుక్కుందాం. ఇవి గోరెచ్చని నీళ్ళండి. బాగా వేడి నీళ్ళు అయితే కరిగిపోతాయి, ఎక్కువ వేడిగా ఉంటే బాగా కరిగిపోతాయి. దీంట్లో పెద్ద రాయలు వేసుకోవచ్చు, చిన్న రాయలు కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు మగ్గబెట్టుకోవాలి బాగా ఫ్రై చేసుకుని. ఈ గోరువెచ్చని వాటర్లో వేసేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు కోసుకుందాం. ఇలా శుభ్రం కడుక్కుందాం. పచ్చిమిర్చి గోంగూర చక్కగా ఉడికిపోయింది. మిక్సీ పట్టేసుకుందాం. కచ్చపిచ్చ పట్టుకుందాం, ఎక్కువ మెత్తగా బాగోదు. ఉల్లిపాయలు మగ్గబెట్టుకోవడానికి పసుపు వేసా, నేను నూనె దాకా పెట్టా. ఈ ఎండ్రాయిలు ఉన్నాయి కదా, ఇవి నూనెలో వేసుకుని ఫ్రై చేసుకుందాం. శుభ్రం కడిగేసుకున్నాయి. లైట్గా పసుపు వేసాను నూనెలో. మనం రైలు కడుక్కున్నప్పుడు జాగ్రత్తగా కడుక్కోవాలి, ఇసుక ఉంటుంది. మన పప్పు ఎలాగా నేవురుతామో అలాగ నేవర్చాలి. బాగా ఫ్రై చేసుకుందాం. ఎర్రగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిపోయినాయి ఎండ్రాయిలు పట్టు. ఇప్పుడు దీంట్లో 2 ఉల్లిగడ్డలు, టమాటా. ఆల్రెడీ మనం గోంగూరలో పచ్చిమిరకాయలు వేసుకున్నాం కదా, కారం వేసుకుంటే సరిపోద్ది.
మనం ఆల్రెడీ గోంగూరలో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం, దీంట్లో కొంచెం వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం, బాగా మగ్గబెడదాం. గోంగూర మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిరపకాయలు గోంగూర నూనెలో ఫ్రై చేసాను కదా, మిక్సీ పట్టుకుందాం. కొంచెం చింతకాడ వేసుకుందాం, పుల్ల పుల్లగా ఉంటుంది గోంగూర మిక్సీ పట్టినప్పుడు. ఉల్లిపాయ ముక్కలు ఏగినీలో చూద్దాం. బాగా ఫ్రై చేసుకోకూడదు ఉల్లిపాయ ముక్కలోకి, ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే గోంగూరలోకి ఉల్లిపాయ ముక్కలు బాగుంటాయి కదా. కారం వేసుకుందాం తగినంత. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం. గోంగూరలోకి ఎక్కువగా కారం ఎక్కువే పడుద్ది. ఒక ఉడుకుడికేగా గోంగూర వేసేసుకుందాం. ఇది ఎండ్రాయిల్ పొట్టుతో గోంగూర. మూత పెట్టుకుందాం. కొంచెం ఉడికింది. దీంట్లో వేసుకుని ఓ 2 నిమిషాలు దగ్గరికి ఎగరబెడదాం గోంగూర వేసుకుని. బాగా కలుపుకుందాం. పచ్చి వాసన పోయే వరకు దగ్గరికి ఎగరబెట్టుకుందాం. ఉల్లిపాయ ముక్కలు చూసారా, అవి ఉల్లిపాయ ముక్కలు గోంగూరలోను, గోంగూర ఉల్లిపాయ అంటేనే పెద్ద కాంబినేషన్ కదా, బాగుంటుంది. ఇలాగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ ఈ గోంగూరలో ఉండి బాగా ఉడుకుద్ది. చిన్ని మంట మీద 2 నిమిషాలు ఎగరబెడదాం. అంతే ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేసుకుందాం, సరిపోలేదు. గోంగూరలో చాలా పడుద్ది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు గోంగూర అలా ఉప్పేసి తింటే అమ్మో బాగా పట్టెట్టేస్తే. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఎప్పుడు ఉప్పు వేసుకోకూడదు, చాలా తగ్గించేయాలి. ఇంకొక నిమిషం. ఆ నూనె కూడా తేరుకుంది ఫ్రెండ్స్. ఇంక ఇంతే ఫ్రెండ్స్, కర్రీ రెడీ. గోంగూర ఎండు పొట్టు, ఎండ్రాయిల్ పొట్టు, ఎండ్రాయిల్ కాదు ఎండ్రాయిల్ పొట్టు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్, మంచిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
దీంట్లో రైలు కనపడవు, చిన్న చిన్నవి కదా, ఎండు పొట్టు కదా, ఎండ్రాయిల పొట్టు కదా సరిగ్గా, కానీ కమ్మగా ఉంటుంది. చాలా వేసాను.